రాతన కాడీస్ అండి. మీరు రేట్ అడిగి తెలుసుకుని చెప్పండి. ఎంత చెప్పినావు? సింగల్ ఎంత చెప్పినావు? 65, 65,000. పళ్ళు ఆరు పళ్ళతో ఉంది. అదే జత 1.28, 1,28,000, 1,28,000. పళ్ళు ఎంత పడుతుంది? ఆరు పళ్ళతో ఉంది. పేరు? రైట్. సో ఇక్కడ కాడీస్ అన్నీ రాతన కాడీస్ అండి. తీద్దాం, తీద్దాం, తీసాక తీస్తామా? ఇవన్నీ రతన కాడీస్. మరి వీళ్ళు ఆదోనికి కూడా వస్తారు. మరి నచ్చిన వాళ్ళైతే కాంటాక్ట్ కావచ్చు. ఒకవేళ పాత నంబర్లు ఉంటాయి. Please subscribe my YouTube channel.